కోనసీమ జిల్లా అమలాపురం ఆర్టీసీ కాంప్లెక్స్ ను నలభై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో అత్యాధునికంగా నిర్మిస్తున్నట్లు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు పేర్కొన్నారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్తో కలిసి అమలాపురం ఆర్టీసీ డిపోలో ఆధునిక బస్ కాంప్లెక్స్ కు ఈ సందర్భంగా ఆయన భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం మంజూరైన ఐదు కోట్ల రూపాయలతో మరో మూడు కోట్లు వెచ్చించి గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. మొదటి రెండు ఫ్లోర్లకు పీపీపీ విధానంలో బిడ్డింగ్ కాల్ఫర్ చేసి నిర్మాణం చేస్తామన్నారు. ప్రస్తుతం కమర్షియల్ కాంప్లెక్స్లకు డిమాండ్ ఉందని వారికి అనుగుణంగా నిర్మాణం చేస్తామన్నారు. రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ మాట్లాడుతూ విజయవాడ బస్ స్టేషన్కు సమాంతరంగా అమలాపురం బస్ స్టేషన్ అత్యంత ఆధునికంగా ఉంటుందన్నారు. తొమ్మిది నెలల్లో ఈ నిర్మాణం పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఆయన భరోసా ఇచ్చారు. ఈ ప్రాజెక్టు విలువ సుమారు నలభై ఐదు కోట్ల వరకు ఉంటుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు ఇళ్ల వెంకటేశ్వరరావు, బొమ్మ ఇజ్రాయెల్, doctor Pinipe Srikanth, M P P Kudupudi Bhagyalakshmi, municipal chairman Reddy Nagendramani, Chelliboina Srinivasarao, Dola Rudra తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమలాపురం కోనసీమ హెడ్ క్వార్టర్ అయినటువంటి అమలాపురం బస్ స్టేషన్ నిర్మాణానికి గౌరవ రవాణా శాఖ మంత్రులు విశ్వరూప్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం. ఇది ground floor plus three floors, మొత్తం నాలుగు ఫ్లోర్లు నిర్మాణం వస్తుంది. దీని మొత్తానికి కలిపి నలభై ఐదు కోట్లు అనుకున్నప్పటికీ మొదటి ఫేజ్ కింద గ్రౌండ్ ఫ్లోర్కి ఒక ఐదు కోట్లు. మొదట్లో అనుకున్నట్టు మనం ఒక ఆరు నెలల క్రితం దీనికి ఓన్లీ యార్డు రైజ్ చేయాలా అంటే ప్రస్తుతం వర్షం వస్తే నీళ్లు లోపలికి వచ్చేసి బస్ స్టేషన్ అంతా ఇబ్బందిగా ఉంటుంది, ప్రయాణికులు ఇబ్బందిగా ఉంటుంది, ముందు యార్డ్ రైజ్ చేద్దాం అనుకున్నాం. తర్వాత రవాణా శాఖ మంత్రితో మాట్లాడుతూ డిస్కస్ చేసినాక సార్ ఏమన్నారంటే, ఎంత చేసినా దీనికి మళ్ళీ మనం యార్డ్ రైజ్ చేస్తే మళ్ళీ బస్ స్టేషన్ రావటం, మళ్ళీ మనుషులు ప్రయాణికులు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనూ, తర్వాత భవనం అదేవిధంగా పాతగా ఉండటం వల్ల ఉపయోగం లేదనే ఉద్దేశంతోనూ కొత్తగా నిర్మించాలని చెప్పి మంత్రి గారు తలపెట్టడం, దాంతో మొదటి విడత కింద ఐదు కోట్లతో గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం ఇవాళ ప్రారంభం జరిగింది. ఇది ఒక తొమ్మిది నెలల్లో పూర్తవుతుందని మేము ఆశిస్తున్నాము. ఈ తర్వాత మిగతా మూడు ఫ్లోర్లు కూడాను పీపీపీ మోడల్లో వెళ్ళాలని అనుకుంటా ఉన్నాము. అయితే ఇది కమర్షియల్ అవుతుంది, కాన్ఫరెన్స్ హాల్స్ అయితేనేమి, హోటల్స్, షాప్స్, షాపింగ్ కాంప్లెక్స్లు, మరి ఎవరైనా ఔత్సాహికులు ఉంటే ఏమైనా మాల్ లాగా చేయాలన్నా ఏదైనా సరే చేయాలని ఉద్దేశంతో దాంతో మాకు పెట్టిన ఖర్చు కూడా కొంత, ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే మొత్తం కోస్టల్ ఏరియాకి తలమానికంగా అయ్యేటువంటి బస్ స్టేషన్ ఇక్కడ నిర్మాణం జరగబోతా ఉంది. దీన్ని ప్రత్యేకంగా మరి రవాణా శాఖ మంత్రులు స్వయంగా శంకుస్థాపన చేయడం మేము సంతోషంగాను మా అదృష్టాన్ని భావిస్తున్నాం. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.